అర్థమవుతుందా? So here we should, okay, this will be learn here. After completion of the school education, we should show this kind of good behavior outside in this society. అప్పుడే we can live. ఒక గోల్ని సెట్ చేసుకోండి. అర్థమవుతుందా నేను చెప్పే మాటలు? సెట్ ఏ గోల్. ఒక గోల్ని సెట్ చేసుకోండి. గోల్ అంటే ఏంటిది? అంబిషన్. అర్థమవుతుందా? ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పోలీస్ అనేసి. బట్ ఈ మాటల్లో కాదు. Today you'll be saying all these things. Set చేసుకొని దాన్ని అచీవ్ చేయడానికి ప్రయత్నించండి. After achieving that one, you will be respected by each and every person in this society. Me parents respect చేయబడతారా లేదా అప్పుడు? మా అమ్మాయికి వచ్చింది, మా బాబుకి వచ్చింది అని. Yes or no? The teachers who taught you, they'll be feeling proud or not? అవునా కదా? ఈ చీట్ చేయవచ్చు, మీ రిలేటివ్సే చీట్ చేయవచ్చు, మీ ఓన్ పర్సన్స్ అనుకున్న వాళ్ళు చీట్ చేయవచ్చు. So what I'm saying is never give them a chance. అలా పెట్టుకున్నప్పుడు they'll be taking a screenshot. ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి ఏం చేస్తారు? మాట్లాడుతున్న టైంలో లేదా ఫోటో పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని మార్ఫింగ్ చేసి న్యూడ్గా ఇన్ డైరెక్ట్ రిటర్న్లో మీకే పంపించి they'll be demanding you money. They'll be demanding you money. That one, do you have that kind of money? Do you want to fulfill his sexual desire? లేదు కదా. So don't fall as a prey to this kind of cheaters. ఏం చెప్తున్నా అంటే డీపీలు పెట్టకండి, స్టేటస్లు పెట్టకండి, never speak through WhatsApp calls, speak in a normal call and unknown calls కూడా లిఫ్ట్ చేయకండి. Some people are in a situation to commit suicide. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ జరుగుతుంది. ఇఫ్ మీకు అలాంటి ప్రాబ్లం ఎలాంటిదైనా ఫేస్ చేసినట్టయితే one nine three zero cyber crime number ఇది. దీనికి ఇమీడియట్గా కాల్ చేయాలి. Within twenty four hours you have to make a call. If you make a call within nineteen thirty అంటే మీకు డబ్బులు పోయినా కానీ ఇట్లాంటి హెరాస్మెంట్ ఉన్నా సైబర్ రిలేటెడ్ నైన్టీన్ థర్టీకి కాల్ చేస్తే our state department will be receiving this complaint and it will be forwarding to the particular police station. Me details అన్ని తీసుకొని అమౌంట్ లాస్ అయింది మీకు ఫ్రీజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది through court. Clear? Cyber crime number ఎంత? One nine. Okay, very good. Thank you. Okay, for giving me this opportunity.
WhatsApp కానీ ఈ ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అవన్నీ డౌన్లోడ్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్కి ఏం అవసరం? నెట్ అవసరం. ఓకే, మొబైల్కి నెట్ ఉంది. నెట్ ఉన్న తర్వాత ఇవి డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫ్రెండ్స్ని ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళకి ఫాలో అవుతూ ఉంటే వాళ్ళు ఫాలో అయ్యారని మీకు ఎట్లా తెలుస్తుంది? కొంత లైక్ చేస్తే లైక్ చేసిరని తెలుస్తుంది, షేర్ చేసిరని తెలుస్తుంది. ఇవన్నీ ఎక్కడ స్టోర్ అయి ఉంటుంది? ఫస్ట్ ఫోన్కి ఒకటి అవసరం. ఏం అవసరం? సిమ్ అవసరం. ఇంకా బ్యాటరీ. గూగుల్ అకౌంట్ అనేది ఒకటి అవసరం, ఈమెయిల్ ఐడి అవసరమేనా? అది ఉంటేనే మీకు ఎవరు లైక్ చేస్తున్నారని తెలుస్తుంది, మీరు ఎవరికి లాగిన్ అయ్యి లైక్ చేస్తున్నారని తెలుస్తుంది. ఎందులో నడుస్తుంది మొబైల్ ప్రాసెసింగ్ అంతా? గూగుల్ అకౌంట్లో నడుస్తూ ఉంటుంది. సరే, ఓకే. ఇప్పుడు నైన్టీన్ థర్టీ గురించి మేడం చెప్పింది కదా, ఇక్కడ ఆన్లైన్ ట్రేడింగ్ అంటే ఎంతమంది సార్ ఇక్కడ? షార్ట్ ఫిలిమ్స్, అందులో వాళ్ళు కొన్ని యాప్స్ చెప్తా ఉంటారు, so and so apps download చేసుకోండి, సో వాళ్ళు యాప్ చెప్తా ఉంటారు. అవి ఎవరైనా డౌన్లోడ్ చేసిరా ఇంతవరకు? సరే, చేయకపోతే మంచిదే. ఇంకెప్పుడు కూడా అలాంటి యాప్స్ డౌన్లోడ్ చేయకండి. షార్ట్ ఫిలిమ్స్లో కానీ వెబ్ సిరీస్లో కానీ వచ్చిన యాప్స్ డౌన్లోడ్ చేయకండి. అందులో మీరు లింక్స్ క్లిక్ చేస్తూ ఉంటే మీ పేరెంట్స్ అందరూ దాదాపు ఏదో ఎకరమో రెండు ఎకరాలు ఉంటే అది పంట చేసే వాళ్ళే ఉంటారు. అంతకుమించి పెద్ద రిచ్ పర్సన్స్ అయితే ఉండరు మీ పేరెంట్స్. వాళ్ళు ఆరు నెలల సంవత్సరం కష్టపడిన డబ్బులు ఒక్కసారి వస్తూ ఉంటే మీరు ఏదో లింక్స్ క్లిక్ చేస్తూ ఉంటే అవన్నీ మొత్తం ఆన్లైన్ ఫ్రాడింగ్లో ఎవడో ఒకడు సైబర్ నేరగాడనేటోడు వాటన్ని దోచుకోపోతే మీ పరిస్థితి ఏంది? అందుకని అలా చేయకండి, మొబైల్స్ యూజ్ చేయకండి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా అలా డబ్బులు పోతే నైన్టీన్ థర్టీకి కాల్ చేయండి. ఇంకా she team అనేది ఎస్పెషల్లీ లేడీస్ కోసమే ఎస్టాబ్లిష్ చేయబడిన ఒక వింగ్, పోలీస్ డిపార్ట్మెంట్లో అది ఒక వింగ్. మేము she team works ఎట్లా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ వర్కింగ్ ప్లేసెస్లో కానీ పబ్లిక్ ప్లేసెస్లో, ఇలా మీ స్కూల్స్లో ఇన్ కేస్ మీ టీచర్స్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఇంకెవరికి ప్రాబ్లం ఉన్నా మేము ఎవరికి చెప్పుకోలేము, బయట చెప్తే మా పరువు పోతుంది అని చెప్పేసి చాలామంది ఎవరికి చెప్పరు. చిన్న చిన్న ఇష్యూసే వాటిని వాటి వాటిని వాళ్ళు అలాగే ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళు ఏమంటారో, బయట ఫ్రెండ్స్కి చెప్తే మా పరువు పోతుందేమో అని చెప్పేసి ఎవరికి చెప్పరు. అలాంటి ఇష్యూస్ ఏమున్నా కూడా మీరు మా she team number eight seven one two six seven zero seven eight త్రీకి ఫోన్ చేసి చెప్పొచ్చు ధైర్యంగా. మీరు పిటిషన్ వేయడానికి డైరెక్ట్ మా she team ఆఫీస్కి రావాల్సిన అవసరం కూడా లేదు. అది మీ మీ యొక్క మీకు మీ సపోర్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. లేదు మేడం మేము ఆఫీస్కి కూడా రాలేము, వచ్చి పిటిషన్ ఇస్తే మేము బ్లేమ్ అవుతాం అనుకుంటే direct eight seven one two six seven zero seven eight త్రీకి ఫోన్ చేసి సో అండ్ సో ప్రాబ్లం ఉంది మేడం అని నాకు చెప్పొచ్చు. లేకపోతే ఏదో ఒక వైట్ పేపర్ మీద మీ ప్రాబ్లం పిటిషన్ మొత్తం రాసి నాకు వాట్సాప్ చేసినా నేను పిటిషన్ తీసుకుంటా. అది తీసుకొని మా ఫర్దర్ హయ్యర్ ఆఫీసర్స్కి చెప్పి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం మేము. అంటారు ఎల్లుండి ఇంకేదో అంటారు, అది ఎక్కడికో ఎక్కడికో పోతుంది. ఎస్పెషల్లీ మేము స్కూల్స్కి ఎందుకు వస్తున్నామంటే మైనస్ ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలే గంజాయికి అలవాటు పడడము, ఇట్లా లవ్ అని అదని ఇదని ఎన్లోప్మెంట్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మేము ఎస్పెషల్లీ స్కూల్స్కి వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదొక్కటి మీరు దృష్టిలో ఉంచుకొని మీకు ఎలాంటి చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ she team నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని పదే పదే పోలీస్ స్టేషన్కి రమ్మని ఎవరు పిలవరు. సరే ఈ అమ్మాయికి ఇట్లా పిటిషన్ ఇచ్చింది అని చెప్పేసి మీ విషయాలు మేము మీ చుట్టుపక్కల మీ రిలేటివ్స్కి ఊళ్ళో పెద్ద మనుషులకి వాళ్ళకి వీళ్ళకి చెప్పి మేము ఎంక్వైరీ చేయం.
డైరెక్ట్ మీరు మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము ఏదున్నా సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తాం. మీరు ఇచ్చి మీ డీటెయిల్స్ కూడా మేము she team నుంచి ఎవరికి బయట పెట్టాం, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. She team number వచ్చి eight seven one two six seven zero seven eight three. అందరూ నోట్ చేసుకోండి. బాయ్స్ కూడా మీ ఇంట్లో మీ సిస్టర్స్, మీ మదర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా మీరు she team number ఇవ్వచ్చు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ కామని చెప్పి. ధరూర్ క్యాంప్లో ఉంటుంది, మా కొత్త ఎస్పీ గారి బిల్డింగ్ పక్కనే ఉంటుంది she team office. Direct అక్కడికి వచ్చి కూడా మాకు పిటిషన్.
మనిషికి మర్చిపోవడం. అందుకే సి టీమ్ పెట్టి మీ పాఠశాలలో ఆల్రెడీ సంవ ఈ సంవత్సరం రెండు మూడు ప్రోగ్రాం పెట్టి ఉంటారు. ఎందుకు పెడుతున్నాం అంటే గుర్తుంచుకోవాలి మైండ్లో. ఏదైనా తప్పు జరిగిందంటే సరిదిద్దలేం, తప్పు జరగకుండా కాపాడుకోవచ్చు, కానీ తప్పు జరిగినాక మాత్రం కాపాడుకోలేం. అందుకే మీకు సంవత్సరం రెండు మూడు సార్లు అయినా నాలుగు సార్లు అయినా మీకు జ్ఞాపకం చేసుకుంటాం. దాదాపు మా టీం నేను ఇన్లే కానీ సి టీం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. అయినా నేను కొన్ని మాటలు కొంచెం ఎక్కువ సమయం తీసుకోను. ఉద్దేశం ఏంటంటే మన ఆధునిక మన ప్రాచీన కాలం కానీ మన ముందు పూర్వీకుల కాలం నుంచి తీసుకుంటే మన భారతదేశం సమాజం పురుషాధిపత్యం. ఏంది ఇంగ్లీష్లో పురుషాధిపత్యం. కాబట్టి స్త్రీలకు స్వేచ్ఛ ఉండేది కాదు. అదే నడుస్తూ నడుస్తూ ఉంటే ఏమైందంటే రాను రాను సమాజం మారుతున్న కొద్దీ టీ టెక్నాలజీ వచ్చినా కాబట్టి టీవీలు వచ్చిన నుంచి కొద్దిగా స్త్రీలు ముందుకు వచ్చి ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉన్నారు. అయినా అడుగడుగున వాళ్ళకు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. బస్ స్టాప్లో కానీ, బస్సులో కానీ, స్కూళ్ళల్లో కానీ, ఎక్కడన్నా పెళ్ళిళ్ళలో కానీ, ఏ ప్రోగ్రాం ఒక ఆడపిల్ల ఇంటి నుంచి బయటకు వెళ్ళిందంటే ఏదో ఏదో ఒకటి సమస్య ఎదురవుతూనే ఉంటుంది రోజు. మీకే కాకుండా మీరు చూస్తుంటారు. కాబట్టి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. టెన్త్ క్లాస్ అమ్మాయి, నైన్త్ ఎయిత్ క్లాస్ అమ్మాయి ఏదన్నా ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఒక సమస్య ఎదురవుతుంది. అమ్మ నాన్నకి చెప్దామంటేనేమో స్కూల్ మానిపిస్తారేమో అని, ఎవరికైనా చెప్తేనేమో ఎక్కిరిస్తారని, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాకుండా మదనపడి ఆ సమస్యని మదనపడుతూ నిద్రపోకుండా ఆరోగ్యం చెడిపోతుంది. ఒకటి అంటారుగా ఇంటికాడ, మన ఏదన్నా బాధ పెట్టుకున్నావా, రంది పెట్టుకున్నావా, ఏంది అన్నం తింటలేవు, ఏం తింటలేవు అని, ఇదే రంది అని. అందుకనే ప్రభుత్వం ఆలోచించి మీకోసం, మీ మంచి కోసం సిటీ మీరు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పినా అంత మట్టుకే ఉంటుంది, బయటకు పోదు. కాబట్టి సిటీ ఉద్యోగం మీ సమస్యలు ధైర్యంగా చెప్పుకోవాలని. మీ పేరు కానీ, మీ ఊరు కానీ, మీ డీటెయిల్ కానీ ఎక్కడ బయటకు రావు. దయచేసి మీరు మీరు కాకుండా ఎవరికి ఎదురైనా దయచేసి చెప్పండి. ఇంకొకటి గుడ్ టచ్ అంటే ఏదైనా సేక ఇప్పుడు ఇంట్లో కానీ ఫంక్షన్ కానీ మే మన బంధువులు కానీ ఎవరైనా కానీ ఏ ఉద్దేశంతో తాగుతుందో అప్పుడు ముందే గ్రహించాలి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇది ఇంపార్టెంట్ లైఫ్లో ఆడపిల్లలకు. ముందే గ్రహించి ఏ ఉద్దేశంతో ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చినాం అనుకో, షేక్ హ్యాండ్ ఇచ్చి మీకు తెలిసిపోతుంది ఒక వ్యక్తి నన్ను ఎందుకు టచ్ చేస్తున్నాడు, ఏ ఉద్దేశంతో టచ్ చేస్తున్నాడు. అప్పుడే జాగ్రత్త ఉంటే ఏ సమస్య రాదు. కాబట్టి good touch bad touch, bad touch అన్నప్పుడు బ్యాడ్ టచ్ అని చెప్పాలి. బ్యాడ్ టచ్ ప్లీజ్ టచ్ చేయొద్దు నన్ను, లేకపోతే కొంచెం ధైర్యంగా చెప్పుకోవాలి, మోమాటం లేదు. డైరెక్ట్ హండ్రెడ్ కాల్ చేసినా ఇమీడియట్ పది నిమిషాలు వస్తారు. కాబట్టి మేము చెప్తే ఏమనుకుంటాడో వాడేమనుకో ఏమని అనుకోని ఏమనుకోడు. కాబట్టి చెప్పారు ఇంతకుముందు అన్నోని సెల్ ఫోన్ టెక్నాలజీ ఎంత పెరిగిందో మంచితో పాటు చెడు ఉంటుంది, కానీ చెడే తొందరగా గ్రహిస్తాం. ఇప్పుడు పిల్లలు ఉంటారు ఊళ్ళలో సిగరెట్ తాగి ఇట్లా తీస్తారు చూడు, రింగులు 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 రింగులు, దాన్ని చూసి ఏమనిపిస్తుంది అంటే అమ్మాయ నేను కూడా ఆ విధంగా చేయాలని అలవాటు చేస్తారు. ఏమవుతుంది, మెల్ల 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 మెల్లగా దానికి అడిక్ట్ అయిపోతారు. అందుకే ఈ ఓపెన్ స్మోకింగ్ అని ఓపెన్ డ్రింకింగ్ అని ఎందుకు గవర్నమెంట్ స్ట్రిక్ట్ చేస్తుందంటే వీడు చెడిపోయాడు, వీడి వల్ల ఇంకొకటి చెడిపోవద్దనే ఉద్దేశం. దాన్ని ఇది మంచి ఉద్దేశం కాబట్టి గ్రహించాలా, మమ్మల్ని బోర్ చేస్తుంది, మమ్మల్ని ఇబ్బంది చేస్తుందని ఎప్పుడు ఫీల్ కావాలి. ఉంటే అంత మంచిది. ఫేస్బుక్లో బాగుంటుంది, పది సంవత్సరాల తర్వాత పోయినాక చూసుకుంటే ఇన్స్టాగ్రామ్లు, ఫో ఫేస్బుక్లు, వాట్సాప్లు అన్నం పెట్టవు, పెడతావా? మీ నాలెడ్జ్, మీ యొక్క బుక్, మీ ఇంత మంచి టీచర్లు ఎక్కడ దొరకరు మీకు, క్వాలిటీ టీచర్స్. మీరు అడగరు, రెండు కొట్టగానే ఇట్లా చెప్తారు, ఇట్లా చెప్పగానే వాళ్ళు వచ్చి అడుగుతారు. వాళ్ళు ఏం చేస్తారు, మా ఇది ఎందుకులే మాకెందుకులే అనుకుంటారు. అట్లా అనుకోవద్దు. వాళ్ళు కొట్టే ఉద్దేశం ఏంటంటే మంచి, అంటే చెడు కొడితే వదిలేయండి, మంచి ఉద్దేశంతో కొడతారు. మంచిగా నేర్చుకోండి, నేర్చుకుంటే ఏది కాదు, ఏదైనా సాధ్యమే.